Telugu Padya swara వైభవానికి స్వాగతం. తెలుగు భాషా గొప్పతనాన్ని గురించి నేను రచించిన మరొక పద్యం. ఈ పద్యాన్ని ద్విసహస్ర అవధానిగా పేరు పొందినటువంటి మాడుగుల నాగఫణి శర్మ గారు కూడా ఎంతగానో మెచ్చుకున్నారు. ఆ పద్యం: నన్నయ్య ఘంటాన నాంది పల్కిన భాష, తిక్కన్న దిద్దిన దివ్య భాష, పాల్కుర్కి రచనలో పదములొచ్చిన భాష, నన్నె చోడుడు నేర్పు నవ్య భాష, పోతన్న చేతిలో పొటమరించిన భాష, శ్రీనాథు వర్ణించు సిద్ధ భాష, పూర్వకవుల చేత పుష్టి నొందిన భాష, సంస్కృతంబును మించు సవ్య భాష, వీణ మీటిన విధమున వెలయు భాష, ఇతర భాషీయులకు నైన ఇష్ట భాష, పద్యమధురిమ దల్పిన హృదయ భాష, దేశ భవితను మార్చునా తెలుగు భాష. ధన్యవాదములు.